కార్తీక పురాణం ఏడవ అధ్యాయము. స్నాన పుష్ప దీప దాన ఆరాధనలు, వాటి ఫలితాలు. ఓ మిథిలాధిపతి జనక మహారాజా, కార్తీక మాస వైభవాన్ని గురించి ఎంత చెప్పినా తరగదు. ఈ మాసం ఇహంలో మానవుని తరింపజేయడమే కాదు, పరంలో ముక్తిని కలగజేస్తుంది. ఈ కార్తీక మాసంలో ఆచరించవలసిన పనులు, చేయవలసిన దాన ధర్మాలు, వ్రతాలు, క్రతువులు ఎన్నో ఉన్నాయి. వాటన్నింటితో కూడిన కార్తీక వ్రతాన్ని పరిపూర్ణంగా వినిపిస్తాను, సవిధానుడవై విను. రాజర్షి, కార్తీక మాసం శుద్ధ పాడ్యమితో మొదలవుతుంది. ఆనాటి నుండి ముప్పై రోజులు సూర్యోదయ సమయానికి ముందుగా నక్షత్రములు ఉండగానే నదిలోను నదిలో నదిలోను నందనంలోను తటాకంలోనూ తల మీద స్నానం చేయాలి. తులారాశిగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్రా ప్రవరూ ప్రవరూపేణ స సంపూర్ణ భవేత్ తథా అనే శ్లోకం చెప్పాలి. ఈ మాసమంతా పరమ పావనమైన గంగా నది సమస్త నదుల్లోనూ నదాల్లోనూ దిగుడు బావుల్లోనూ బావులు చెరువుల్లో మొదలైన వాటిన్నింటి యందు ద్రవరూపంలో కలిసిపోయి ఉంటుంది. కనుక నీటిలో మునిగి తల స్నానం చేసి దోసిలితో మూడుసార్లు నీళ్లు తీసి ఆ నీటిని సూర్యునకు అర్ఘ్యంగా ఇచ్చి బయటకు రావాలి. తరువాత పొడి బట్టలను కట్టుకొని తలను పొడి పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. వార్ధక్యం వల వలన కానీ, ఆరా అనారోగ్యం సరిగ్గా లేని కారణం చేత కానీ, అవకాశం లేనప్పుడు కానీ, మరి ఇతర కారణాల చేతనైనా కార్తీక మాసం నెల రోజులు స్నానం చేయ చేయలేని వారు ఈ శ్లోకం పఠించాలి. కార్తీకే భానువారేతే స్నానకర్మ సమాచరేత్ మాసస్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభతే నృ నృపః. ఆద్యేతిన్ మధ్యయే మధ్యయే చ దినేయః స్నానమాచ మాచరేత్ మాసస్నానఫలం తేన లభత్యేతే మాత్రాన సంశయః. రాజా, నెల రోజులు చేయలేని సమయంలో కార్తీక మాసంలోని ఆదివారం నాడు నాడు గాని, శుక్ల పాడ్యమి నాడు గాని, పూర్ణిమ నాడు గాని పైన చెప్పిన దే దేని ఎందైనా స్నానం చేస్తే ఆ మాసమంతా స్నానం చేసిన పుణ్యం ఫలితం కలుగు తప్పక లభిస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు. స్నానం చేసిన తర్వాత ఇష్టదైవం యొక్క ఆలయంలోనే హరిహరుల ఆలయంలో దే దేనిలోనైనా ఒక దానిలోనికి వెళ్ళాలి. గోపురద్వారం దగ్గర కానీ స్వామివారి యందు కానీ దీప దీపారాధన చేయాలి. ఆ తరువాత ఆవు నేతితో కానీ ఎవరికి అందుబాటులో ఏ నూనె ఉంటే దానితో కానీ పిండి ప్రమిదలతో దీపాన్ని వెలిగించి దానిని దక్షిణ తాంబూదా తాంబూలాదులతోనూ భక్తి శ్రద్ధలతోనూ ఒక సద్బ్రాహ్మణునికి దానము ఇవ్వాలి. దానం చేసేటప్పుడు చెప్పవలసిన శ్లోకము: సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్పుధా సత్పు సత్పుభావన భావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ. అన్ని విధములైన జ్ఞానాన్ని సమస్త సంపదలను ప్రసాదించే దీపదానాన్ని చేస్తున్నాను. దీని వలన నాకు నిరంతరం సుఖము శాంతి కలుగుగాక అని చెప్పుకుంటూ దీపదానం చేయాలి. భగవంతుని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. విష్ణుమూర్తిని కమలాలతో అర్చించిన వారింట్లో కమలాసనుడనైన శ్రీ మహాలక్ష్మి స్థిర నివాసరము నివాసరముంటుంది. తులసీ దళాలతోనూ జాజిపూలతోనూ పూజించేవారు జనన మరణాలతో కూడిన సంప సంసార చక్రం నుండి విముక్తిని పొందుతారు. సదాశివుని మారేడు దళాలతో ఆరాధించేవారు ముక్తిని పొంది తరించిపోతారు. పూలు పండ్లను దానం చేసేవారి పాపాలు సూర్యరశ్మికి చీకట్లు పటా పంచల పంచలైనట్లు పటాపంచలైపోతాయి. కార్తీక మాసంలో జపతపాలు హోమాలు చేసేవారి పితృదేవతలు తరిస్తారు. దేవాలయంలో భగవంతుని సమీపంలో మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాన్ని అర్చించిన వారికి ఉత్తమ గతులు లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో దేవాలయంలోని దేవతామూర్తికి భక్తి శ్రద్ధలతో దం దండ ప్రణామాలు చేసిన వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం ఉసిరి చెట్టు నీడలో దేవ దేవతార్చన చేసిన వారి జోలికి రావడానికి గాని, వారికి తేరిపారి చూడడానికి గాని యమధర్మరాజులకు కూడా సాధ్యం కాదు. కార్తీక మాసంలో సాలగ్రామానికి తులసీ దళాలతో పూజ చేసిన వారి ద ధన్యులై తరిస్తారు. ఉసిరి చెట్టుతో కూడిన వనంలో భగవంతుని పూజించి వనభోజనం చేసిన వారు శరీరాన్ని వదిలిన తర్వాత పుణ్యలోకానికి చేరుకొని తరిస్తారు. కార్తీక మాసంలో చినిగిన వస్త్రాలతో చలికి వణుకుతూ బాధపడుతున్న వారికి వస్త్రదానం చేస్తే సద్ సద్గతులను పొందుతారు. అతని వలన అతని పూర్వకు పూర్వీకులందరూ కూడా తరిస్తారు. కార్తీకంలో శ్రీహరిని అవిస పూజతోనూ తులసి దళాలతోనూ ఆరాధించిన వారు ఈ లోకంలో సౌఖ్యాలను అనుభవించి పరలోకంలో ముక్తులై తరిస్తారు. శివుడిని జిల్లేడు పూజలతో పూలతో ఆరాధించిన వారు సంపూర్ణమైన ఆయురా ఆయురార్ధాయములు అనుభవించి మరణించిన తర్వాత శివ సాము సాము సాముజ్యాన్ని పొందుతారు. కార్తీకంలో స్నానం, దీపారాధనం, దీపదానం, వనభోజనం, దేవతా దేవతారాధనలు చేయ చేయడం వలన కలిగే ఫలితం ఇంత అని చెప్పడానికి వీలు కానిది. ఆ విధముగా చేయని వారు మాత్రం అనేక జన్మ పరం పరంపరలతో కొట్టిమిట్టాడుతూ పరిత పరితపిస్తుంటారు. కార్తీక మాసంలో ఇతరులు వెలిగి వెలిగించిన దీపాలను చూసి ఆనందించే వాళ్ళు, పూజా పురస్కారాలతో ఇతరులకు సాయపడే వాళ్ళు, భగవరా భగవ భగవదారాధనను సమారాధనలను సహకరించే వాళ్ళు, పురాణ కథ కాలక్షేపాలలో పాల్గొనే వాళ్ళు, ఆలయాలలో దేవతాస్తుల దేవతాస్తుతులను గానం చేసేవాళ్ళు ఈ లోకంలో సుఖశాంతులన్నీ పొంది పరలోకంలో దైవ సాన్నిధ్యంలో ఉండి చివరకు ధ్రువ లోకానికి చేరుకుంటారు. ఈ కార్తీక మాసంలో సోమవారం పూర్ణిమలు చాలా ప్రశస్తమైన పర్వదినాలు. ఆ రోజున ఉపవాసం ఉండి సాయంత్రం పూజలు చేసి ప్రసాదమును స్వీకరించడం వంశ సాంప్రదాయాల నుండి పట్టి జరుపుతుంటారు. ఈ రోజులలో సమస్త కుటుంబాల వారు మూడవ సోమవారం కార్తీక పూర్ణిమ రోజున తప్పనిసరిగా పూజలు చేస్తుంటారు. వీటికే కార్తీక నోములు అని పేరు. ఆయా కుటుంబాల వారు వారి వారి సాంప్రదాయాలను అనుసరించి వారి వారి పూర్వీకుల చేసిన విధంగా పూజాధికాలను నిర్వహిస్తు నిర్వర్తిస్తుంటారు. ఏ కుటుంబము ఈ విషయంలో మాత్రం భిన్నంగా ప్రవర్తించదు. ఈ నోము నోచిన కారణంగా ఆ కుటుంబములోని వారికి మేలే జరుగుతుంది. సిరి సంపదలు లభించడం, మోక్షసిద్ధి కలగడం అనేక అనేది ఈ కార్తీక మాసంలోని విశేషం. ఈ విధంగా ఆచరించాల్సిన వాటిని వేటిని ఆచరించని వారు మాత్రం వారు మాత్రం ఏడేడు అంటే పద్నాలుగు జన్మలు నక్కలై పుడతారని వశిష్ఠుడు జనక మహారాజుకి తెలియజే చెప్పాడు. భగవంతుడు జ్యోతి స్వరూపుడు కనుక దీపాన్ని ఆరాధిస్తే అజ్ఞానం తొలగి తొలగ తొలగడంతో పాటు జ్ఞానాది సమస్త సంపదలను ఆ భగవంతుడు ప్రసాదిస్తాడని వివరించాడు వశిష్ వశిష్ఠుడు జనక మహారాజుకి. ఏడవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు.